ఒక పదిహేడేళ్ల అమ్మాయి తన తండ్రిని చంపిందని పోలీసులు అంటున్నారు. కానీ ప్రశ్న ఏంటంటే, ఆమె నిజంగానే తండ్రిని చంపడానికి ప్లాన్ చేసిందా, లేదా పరిస్థితులు ఆమెను ఇక్కడి వరకు తీసుకొచ్చాయా? ఈ కేసు ఎందుకు దేశమంతా వైరల్ అయింది? తండ్రి, కూతురు, ప్రేమ ఈ మూడు కలిసి ఈ కేసుని చాలా మార్చేశాయి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. అసలు ఎవరు తప్పు చేశారు, అసలు ఎందుకు చేశారు అనేది ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ సంఘటన డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదున జరిగింది. అది Gujarat లోని వడోదరా జిల్లా పాట్రా పట్టణం. అందులోని ఒక సాధారణ కాలనీ. అది ఒక ప్రశాంతంగా కనిపించే ప్రాంతం. అక్కడే ఈ విషాదకరమైన విషయం చోటు చేసుకుంది. ఇప్పుడు మనం ఫస్ట్ ఆ కుటుంబం గురించి తెలుసుకుందాం. తండ్రి పేరు రమేష్ పాటిల్, తల్లి పేరు సునీత పటేల్. రమేష్ పటేల్కి ఒక చిన్న వ్యాపారం ఉంది. సునీత పటేల్ హౌస్ వైఫ్గా ఉంటుంది. వాళ్లకు పుట్టిన కూతురు పేరే అంజలి పటేల్. ఇక్కడ మీకు ఒక ముఖ్యమైన విషయం ఒకటి చెప్పాలి. ఈ అమ్మాయి మైనర్ అయినందువలన మనం పేర్లన్నీ జాప్యంగా ఉంచాలి. సో ఇవన్నీ మేము కల్పించిన పేర్లు మాత్రమే. ఆ ఫ్యామిలీ గురించి చుట్టుపక్కల వాళ్ళని అడిగితే వాళ్ళలో పెద్ద గొడవలేమీ ఉండవు, అంతా సాధారణంగా ఉండేవాళ్ళని అందరూ చెప్పారు. అంజలికి పదిహేడేళ్ళు. పదిహేడేళ్ళ వయసు అంటే భావోద్వేగాలు చాలా బలంగా ఉంటాయి. ఇది టీనేజ్. చాలా మందిని చూస్తూ ఇన్స్పైర్ అవుతూ ఏదేదో కొత్త కొత్త ఆలోచనలతో ఈ టీనేజ్ అనేది జరుగుతూ ఉంటుంది. ఈ వయసులో ప్రేమ అనేదే ఒక ప్రపంచంలా అనిపిస్తుంది. ఒక ప్రేమ ఉంటే చాలు, ఇంకేమీ వద్దు అనుకునేంత స్టేజ్కి ఈ వయసులో వెళ్ళిపోతారు. ఇక్కడ కూడా అదే జరిగింది. ఈ కథలో కూడా ప్రేమే విలనైంది. పోలీసుల ఇన్వెస్టిగేషన్ ప్రకారం అంజలికి రాహుల్ మెహతా అనే యువకుడితో సంబంధం ఉందని చెప్పారు. రాహుల్ వయసు పంతొమ్మిది సంవత్సరాలు. వీరిద్దరూ ప్రేమించుకుంటున్నారు. ఈ విషయం అంజలి ఫాదర్ అయిన రమేష్ పటేల్కి తెలిసింది. అతను దీన్ని గట్టిగా వ్యతిరేకించాడు. వద్దు, ఈ వయసులో ప్రేమ ఇవన్నీ ఎందుకమ్మా, అప్పుడు ముందు కెరియర్ సెట్ చేసుకో, లవ్ ఇదంతా ఇప్పుడు వద్దు అని చెప్పడం మొదలుపెట్టాడు. కానీ ఆ కూతురికి ఆ నాన్న చెప్పింది అస్సలు వంట పట్టలేదు. అంజలి నన్ను ఎవరు అర్థం చేసుకోవటం లేదు అని అనుకోవడం మొదలుపెట్టింది. దీంతో రమేష్ అంజలి ఫోన్ తీసేసుకోవడం, తను ఎక్కడికి బయటికి పంపించకపోవడం, తన ఫ్రెండ్స్తో కలవనివ్వకపోవడం ఇలాంటివి చేస్తూ ఉండేవాడు. ఆయన ఇదంతా కూతురు మీద చాలా ప్రేమతోనే చేశాడు. కానీ అంజలికి మాత్రం తను నాన్న కొంచెం జైల్లో పెట్టినట్టు అనిపించింది. ఇది అదునుగా చేసుకుని అంజలి తన ఫాదర్ మీద కక్షను పెంచుకోవడం మొదలుపెట్టింది. అంజలి ఎక్కువగా రాహుల్తో మాట్లాడుతూ ఉండేది. ఇలా పంజరంలో చిలకలాగా నేను బతకలేను, నా వల్ల కాదు రాహుల్ అని రాహుల్తో చెప్తూనే ఉండేది. ఇక్కడే అసలైన ప్రమాదం మొదలైంది. అసలు నేను హ్యాపీగా ఉండలేకపోతున్నానంటే దానికి కారణం నాన్నే కదా, నాన్నే లేకపోతే నేను చాలా హ్యాపీగా ఉంటానేమోనని అంజలికి అనిపించింది. అయితే అంజలి తన తండ్రిని చంపడానికి నిజంగా ప్లాన్ చేసిందా లేదా మాటల వరకే పరిమితమైందా అనేది పోలీసులు ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. ఒకవేళ అంజలి నిజంగానే ప్లాన్ చేసి తన ఫాదర్ని చంపింది అని అనుకుంటే, తను చంపింది స్లీపింగ్ పిల్స్తో. అవునండి, నిజమే, స్లీపింగ్ పిల్స్తో తన ఫాదర్ని చంపాలని ప్రయత్నించింది. ప్రయత్నించడమే కాదు, తను సక్సెస్ కూడా అయింది.
పోలీసుల ఇన్వెస్టిగేషన్ ప్రకారం ఆ ట్యాబ్లెట్స్ పాలల్లో కానీ లేదా భోజనంలో కానీ కల్పించినట్టు అనుమానపడుతున్నారు. ఆ స్లీపింగ్ పిల్స్ కలపడం వల్ల రమేష్ మత్తులోకి వెళ్ళిపోయాడు. ఒకసారి ఆలోచించండి, ఎంతో ప్రేమగా పెంచుకున్న కూతురు తన ప్రేమ కోసం తనని చంపిద్దని ఎలా అనుకుంటాడు? ఎంతో ప్రేమతో తన పెట్టిన భోజనం తిని చక్కగా నిద్రపోతున్నాను అని అనుకుంటూ ఉంటాడు. అతను ఎంతో ప్రశాంతంగా పడుకున్న ఆ నైటే అతనికి చివరి నైట్ అయింది. ఆ రాత్రి పెద్దగా గొడవలు కూడా ఇంట్లో ఏం జరగలేదు, అంతా సాధారణంగానే ఉంది. ఇదే భయంకరమైన విషయం. పోలీసుల టైం లైన్ ప్రకారం మాత్ర ప్రభావం తగ్గిన తర్వాతే దాడి చేశారు. కొన్ని నిమిషాల్లోనే అంతా ముగిసిపోయింది. చివరికి రమేష్ పటేల్ మరణించాడు. ఇంట్లో భయం, గందరగోళం, ఏం చేయాలో తెలియని పరిస్థితి. చుట్టుపక్కల వాళ్ళు పోలీసులకు సమాచారం అందించారు. వాళ్ళు సంఘటనా స్థలానికి చేరుకున్నారు. పోలీసులు మొదటగా ఏమనుకున్నారంటే ఇది సాధారణ మరణమే అని అనుకున్నారు. కానీ విచారణలో కొన్ని విషయాలు మ్యాచ్ అవ్వలేదు. ఇన్వెస్టిగేషన్లో ఇంట్లో వాళ్ళు ఒకటి చెప్పారు, బయట వాళ్ళు ఒకటి చెప్పారు. ఇంకా ఆ టైం లైన్స్ కూడా మ్యాచ్ అవ్వలేదు. పోలీసులకి అప్పుడే అనుమానం వచ్చింది. ఫోన్ కాల్ రికార్డులను చూశారు, చాట్లు, మెసేజ్లు ఇవన్నీ పరిశీలించారు. ఇవే ఇక్కడ కీలక ఆధారంగా మారాయి. అవన్నీ చూశాక పోలీసులు అంజలి మరియు రాహుల్ మీద అనుమానం వ్యక్తం చేశారు. ఒక్కసారిగా దేశమంతా షాక్ అయింది. ఒక కూతురు తన తండ్రిని చంపడానికి ఇంత ప్లాన్ చేసిందా అని. అంజలి మైనర్ కావడంతో జువెనైల్ జస్టిస్ యాక్ట్ కింద కేసు నమోదు చేశారు. రాహుల్ని విచారణలో తీసుకున్నారు. ఇంకా కేసు విచారణలోనే ఉంది. ఇంకా తీర్పు అయితే ఇంకా రాలేదు. ఇప్పుడు ఈ కేసు సమాజంలో పెద్ద చర్చనాంశంగా అయ్యింది. ఈ వయసులో జరిగే ప్రేమ ఇంత ప్రమాదమా, లేదా తల్లిదండ్రులు తన కూతుర్ని నియంత్రించుకోవాలి అని అనుకున్న వాళ్ళ ప్రేమ తప్ప? సైకాలజిస్టులు ఏమంటున్నారంటే టీనేజ్లో మెదడు పూర్తిగా అభివృద్ధి చెందదు, కాన్సిక్వెన్సెస్ అర్థం కావు. సో ఏం థింక్ చేస్తున్నారో, అసలు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి అర్థం కాదంట. ఈ కేసులో మనకి కోపం కన్నా భావోద్వేగ ఒత్తిడే ఎక్కువ కనిపిస్తుంది. ఈ కేసు మనకి ఒక గుణపాఠం చెప్తుంది. తల్లిదండ్రులు పిల్లల మాటలు వినాలి, పిల్లలు కూడా తల్లిదండ్రుల భయాన్ని అర్థం చేసుకోవాలి. ఈ ఈక్వల్నెస్ లేకపోతే ఇలాంటి విషాదాలు జరుగుతూనే ఉంటాయి. ఏదేమైనా ఒక పదిహేడేళ్ల అమ్మాయి తన సొంత తండ్రిని చంపాలని చూసింది. ఇన్ఫ్యాక్ట్ చంపేసింది కూడా. ఒకసారి ఆలోచించండి, సెవెంటీన్ ఇయర్స్ పెంచిన ఆ తల్లిదండ్రుల ప్రేమ కన్నా కొన్ని నెలల సంబంధంలో వచ్చిన ఆ రాహుల్ ప్రేమనే తనకి అంత ట్రూగా అనిపించిందా? ఎంతైనా అంతే కదా, టీనేజ్లో ఏం చేస్తున్నారో ఎందుకు చేస్తున్నారో ఎవరికీ అర్థం కాదు. ఇంకా ఈ కేసు కోర్టులో నడుస్తూ ఉంది. తుది తీర్పు వచ్చే వరకు ఏం జరిగింది అనేది మనం ఒక కొలిక్కి రాకూడదు. ఇళ్లల్లో మాటలు ఆగిపోతే విషాదాలు మొదలవుతాయి. ఈ కేసులో కూడా అదే జరిగింది. ప్రేమ తప్పు కాదు, కానీ ప్రేమ పేరుతో ఒకరిని చంపడం మాత్రం చాలా తప్పు. ఈ వీడియో ఉద్దేశం ఎవరినైనా దోషిని చేయడం అయితే అస్సలు కాదు. ఒక సంఘటన జరిగింది, ఆ సంఘటన ఇలా జరిగిందని చెప్పడమే మా ముఖ్య ఉద్దేశం. ఇక్కడి వరకు మన వీడియో చూసారంటే ఎంతో కొంత మీకు నచ్చే ఉంటుంది. సో ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మీ అభిప్రాయం ఏంటి? ఈ కేసులో ఎవరిది తప్పని అనుకుంటున్నారు? పరిస్థితులదా లేదా వ్యక్తులదా? మీ ఆన్సర్ని కామెంట్ బాక్స్లో రాయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ రియల్ లైఫ్ ఇన్సిడెంట్స్ కోసం మన ఎంటైర్ తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.